రైట్, BREAKING NEWS చూస్తున్నాం. తిరుపతిలో దారుణ ఘటన చోటు చేసుకుంది. నాగులమ్మ గుడి కూల్చివేత. tirupati రూరల్ మండలం దామినేడులో నాగులమ్మ గుడి ధ్వంసం చేసిన టీడీపీ నేత కృష్ణమూర్తి నాయుడు. గుడి కూల్చిన వ్యక్తితో పోలీసులు సమక్షంలో వాగ్వాదం చోటు చేసుకుంది. ఇక దబాయించడంతో దాడికి యత్నం చేశారు. గత 10 ఏళ్లుగా ఆలయానికి వెలనీయకుండా ఫెన్సింగ్ ఏర్పాటు చేశారు. తాజాగా అర్ధరాత్రి సమయంలో జేసీబీలతో గుడిని ధ్వంసం చేసి చదను చేసిన టీడీపీ నేత కృష్ణమూర్తి నాయుడు. ఇక ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. రైట్, BREAKING NEWS చూస్తున్నాం. తిరుపతిలో దారుణ ఘటన చోటు చేసుకుంది. నాగులమ్మ గుడి కూల్చివేత. tirupati రూరల్ మండలం దామినేడులో నాగులమ్మ గుడి ధ్వంసం చేసిన టీడీపీ నేత కృష్ణమూర్తి నాయుడు. గుడి కూల్చిన వ్యక్తితో పోలీసులు సమక్షంలో వాగ్వాదం చోటు చేసుకుంది. ఇక దబాయించడంతో దాడికి యత్నం చేశారు. గత 10 ఏళ్లుగా ఆలయానికి వెలనీయకుండా ఫెన్సింగ్ ఏర్పాటు చేశారు. తాజాగా అర్ధరాత్రి సమయంలో జేసీబీలతో గుడిని ధ్వంసం చేసి చదను చేసిన టీడీపీ నేత కృష్ణమూర్తి నాయుడు. ఇక ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. రైట్, BREAKING NEWS చూస్తున్నాం. తిరుపతిలో దారుణ ఘటన చోటు చేసుకుంది. నాగులమ్మ గుడి కూల్చివేత. tirupati రూరల్ మండలం దామినేడులో నాగులమ్మ గుడి ధ్వంసం చేసిన టీడీపీ నేత కృష్ణమూర్తి నాయుడు. గుడి కూల్చిన వ్యక్తితో పోలీసులు సమక్షంలో వాగ్వాదం చోటు చేసుకుంది. ఇక దబాయించడంతో దాడికి యత్నం చేశారు. గత 10 ఏళ్లుగా ఆలయానికి వెలనీయకుండా ఫెన్సింగ్ ఏర్పాటు చేశారు. తాజాగా అర్ధరాత్రి సమయంలో జేసీబీలతో గుడిని ధ్వంసం చేసి చదను చేసిన టీడీపీ నేత కృష్ణమూర్తి నాయుడు. ఇక ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. రైట్, BREAKING NEWS చూస్తున్నాం. తిరుపతిలో దారుణ ఘటన చోటు చేసుకుంది. నాగులమ్మ గుడి కూల్చివేత. tirupati రూరల్ మండలం దామినేడులో నాగులమ్మ గుడి ధ్వంసం చేసిన టీడీపీ నేత కృష్ణమూర్తి నాయుడు. గుడి కూల్చిన వ్యక్తితో పోలీసులు సమక్షంలో వాగ్వాదం చోటు చేసుకుంది. ఇక దబాయించడంతో దాడికి యత్నం చేశారు. గత 10 ఏళ్లుగా ఆలయానికి వెలనీయకుండా ఫెన్సింగ్ ఏర్పాటు చేశారు. తాజాగా అర్ధరాత్రి సమయంలో జేసీబీలతో గుడిని ధ్వంసం చేసి చదను చేసిన టీడీపీ నేత కృష్ణమూర్తి నాయుడు. ఇక ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.